ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. జిల్లాలో ఆక్రమణకు గురైన మూడెకరాల ప్రభుత్వ భూమిని తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామానికి చెందిన సుంచుల కుమారస్వామి తిరిగి ప్రభుత్వానికి అప్పగించారు. ఈ రోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సమక్షంలో పట్టా పాస్ బుక్కులు సమర్పించారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో ప్రభుత్వ భూమి అప్పగింతపై ఎస్పీ అఖిల్ మహాజన్ తో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ తంగళ్లపల్లి మండలం సారంపల్లి గ్రామానికి చెందిన సంచుల కుమారస్వామి గ్రామ సర్వే నంబర్ నాలుగు వందల అరవై నాలుగులో గల మూడు ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా చేసుకుని సాగు చేసుకుంటున్నాడని ప్రభుత్వానికి తిరిగి అప్పగించడానికి నిర్ణయించారని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో ఎవరైనా భూ ఆక్రమణలకు పాల్పడి ఉంటే సదరు భూమిని ప్రభుత్వానికి స్వచ్ఛందంగా అప్పగించాలని, ఈ భూములను పేద ప్రజల సంక్షేమం కోసం వినియోగిస్తామని, పేద ప్రజలకు ఇంటి పట్టాల పంపిణీ, ఇందిరమ్మ ఇల్లు నిర్మించేందుకు వినియోగిస్తామని కలెక్టర్ తెలిపారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రభుత్వ భూమి ఆక్రమణలో ఉంటూ రైతు బంధు, పీఎం కిసాన్ మొదలైన ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందినందుకు ఆ సొమ్ము రికవరీ కోసం డిమాండ్ నోటీస్ జారీ చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు రెండు వందల యాభై ఎకరాలు ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. ప్రభుత్వ భూముల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుందని స్పష్టం చేశారు.
మళ్ళీ ఒక నిమిషం స్టార్ట్ సార్.
నిన్న కూడా ఇది రెవెన్యూ వాళ్ళు ఒక పిటిషన్ ఇస్తే అది కూడా ట్వంటీ గుంటాస్ వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు దానిలో. అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది, రిమాండ్ పంపిస్తున్నాము. ఒక తంగళ్ళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు, ఆ, పేరు నాకు గుర్తు రావట్లేదు, ప్యాక్స్ చైర్మన్ ఉన్నారు అతను, కోడూరి భాస్కర్, కరెక్ట్, కోడూరి భాస్కర్.
ఏం పేరు? కోడూరి బస్. ఎస్, కోడూరి బస్. నేరాల ఫ్యాక్టరీ.
సో అతని పైన కూడా కేసు నమోదయ్యి అతనికి కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్స్ నడుస్తుంది.
ఎన్ని గుంటలు సార్?
అది ట్వంటీ గుంటాస్.
దాదాపు చాలామంది చేసుకున్నారు, నేను కూడా చేసుకున్నాను. అప్పుడు చేసుకుంటే కదా పట్టాలు చేసుకున్నారు కదా, నేను కూడా పట్టా ఇవ్వమని ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఎంక్వైరీ చేసారు. ఆర్ఐ సంతయ్య వచ్చి ఎంక్వైరీ చేసారు, సాగులు ఉన్నారా లేరా అని. తర్వాత మాకు పట్టువారి భూమి ఉండే, తను ఏం చేసిండంటే పట్టా చేయడానికి నన్ను రెండున్నర లక్షలు అడిగారు. అడిగితే నాకు లేవని నేను ఇవ్వలేదు, నాకు పట్టా చేసుకోలేదు, నాకు రైతు బంధు ఏది రాలేదు అని రిటర్న్ ఇస్తున్నా. ఇంకా
డబ్బులు ఎవరు అడిగారు?
అప్పుడు ఉన్న పట్టువారి భూమి అని మా సర్పంచ్ వాళ్ళు ఉండ్రి అప్పుడు, విఆర్ఓ సార్.
భూమి విఆర్ఓ. విఆర్ఓ. విఆర్ఓ.
దేని
అడిగితే నాకు డబ్బులు లేవు అని చెప్పిన, నాకు చేయలేదు, పట్టా చేయలేదు, నేను తీసుకోలేదు, అట్లే కొనసాగిన.
అంటే రైతు బంధు ఇస్తామని అడిగారా? రైతు బంధు చేస్తామని అడిగారా, లేకపోతే దేని గురించి అడిగారు డబ్బులు?
అంటే ఎట్లా రి-
పట్టా ఇస్తా అన్న, పట్టా నీకు రైతు బంధు అవి వస్తానంటే నాకు డబ్బులు లేక నేను ఇవ్వలేదు. ఇవ్వలేక అట్లనే కొనసాగుతున్నా కానీ నాకు ఇక పట్టలేదు, ఏం లేదు, సరెండర్ చేసుకున్నాను.
ఏ సం ఏ సంవత్సరం ఇది?
దా పంతొమ్మిదో ఇరవై అంత అంతకు ముందుగా సార్, అంత నాకు గట్టిగా ఐడియా లేదు కానీ అప్పుడు ఎంఆర్ఓ అంజయ్య గారు ఉన్నారు ఆ పీరియడ్లో.
సారంపల్లి చేసి ఒక ఊరు ఉంది, అక్కడ ఫోర్ సిక్స్టీ ఫోర్ చేసి ఒక సర్వే నెంబర్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ పొలం మూడు ఎకర్ల కబ్జాలో ఉన్నారు. ఈరోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు. సో ఒకసారి ఫార్మల్గా ఇస్తే ఇటే రండి, చూడండి. ఓకే ఓకే కూర్చోండి. వాళ్ళకి ఒకసారి చెప్తారా ఎట్లా ఏమేమి చేశారు?
అధికారాన్ని అడ్డు పెట్టుకుని భూ కబ్జాలకు పాల్పడ్డ బీఆర్ఎస్ నాయకులకు శిక్షలు తప్పవని చట్టం తన పని తాను చేసుకుంటుందని కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంటరీ ఎన్నికల కో కన్వీనర్ కనమేని చక్రధర్ రెడ్డి ముస్తాబాద్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల హస్తం పార్టీ నేతలతో కలిసి చక్రధర్ రెడ్డి మాట్లాడారు. సిరిసిల్ల జిల్లాలో రెండు వేల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యక్రాంతమైందని రికార్డులు చెబుతున్నాయని, నిబంధనలకు విరుద్ధంగా అప్పటి బీఆర్ఎస్ నాయకులు తమ పేరిట పట్టాలు చేసుకున్న భూ కుంభకోణం బయటకు వచ్చిందన్నారు. ఆ మేరకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని పేర్కొన్నారు. రైతులకు భరోసా ఎకరానికి పన్నెండు వేలు ఇచ్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి చేసిన పథకంతో వేలాది మంది రైతులకు లబ్ధి చేకూరనుందన్నారు. ఉచిత విద్యుత్తు, రైతు రుణమాఫీలో ఏకమొత్తంగా రెండు లక్షల రూపాయలు మాఫీ చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు. సిరిసిల్ల నియోజకవర్గంలో అక్రమ భూ పట్టాలపై సిరిసిల్ల కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి వాస్తవాలు మాట్లాడుతూ ఉంటే వాటిని జీర్ణించుకోలేని గులాబీ నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడటం వారి అవివేకానికి నిదర్శనమన్నారు. కేటీఆర్ అండదండలతోనే సిరిసిల్ల నియోజకవర్గ వ్యాప్తంగా భూ కబ్జా జరిగిందనడానికి నిదర్శనం వారి కార్యకర్తలే భూమిని తిరిగి ప్రభుత్వానికి ఇస్తూ ఉండడమే నిదర్శనమన్నారు. భూ కబ్జాలకు పాల్పడిన ఎంతటి వారికైనా శిక్ష తప్పదని సర్పంచ్ల ఫోరం మండల కన్వీనర్ కలకొండ కిషన్ రావు, మాజీ A M C chairman Chitneni Anjan Rao, Congress Gulf N R I జిల్లా అధ్యక్షులు తోట ధర్మేందర్, మాజీ మండల కోఆప్షన్ షాదుల్ పాప, నాయకులు కనమేని శ్రీనివాస్ రెడ్డి, రాజు, ముద్దం రాజేందర్ రెడ్డి, ఏనుగు వేణు, దామోదర్ తదితరులు కలరు.
వాడు తెలిసినట్టు వచ్చి పాప వచ్చిందని సిగ్నల్
అందరికీ అన్ని ఉండే కళలు కొందరికి దగ్గర మంచిగా ప్రశాంతం మొక్కలు అడుగు వాళ్ళకంతే.
శేఖర్ స్వామి స్మార్ట్ అయిన
మరి వాళ్ళ అట్లనే ఉంటుంది ప్రశాంత్.
కానీ మస్తు రిలీఫ్ ఉంటుంది కానీ రిలాక్స్ అనిపిస్తే మన నేను దుర్గామాత భవాని ఎన్ని జ్ఞాపకం అప్పుడు ఓన్లీ ఆధ్యాత్మికంగా భక్తి పరంగానే అనిపిస్తుంది.
ఏ
అంతే. మీరే స్విమ్మింగ్ పూల్లో తీసిర్రు.
వచ్చినాక కూడా లేదు.
అరే అందరూ లేకుండా
ఉంటా బామ్మర్ పక్క పండు ఎట్టుంటారు. కంగ్రాచులేషన్స్.
అంటే
Thank you.
గుణవర్ధన.
భవాని.
మన రాష్ట్రంలో టీఆర్ బీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తున్న విధానాలు, కాంగ్రెస్ పార్టీపై దుమ్ముపోసే విధానం చూస్తుంటే నవ్వొస్తుంది. మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి మరి అనే అబద్ధపు మాటలు చెప్పి అసలు విషయాన్ని మాట్లాడకుండా వెళ్ళిపోయినరు. వారు మరి ఆ రోజు ఈరోజు ఉడుకుతున్న సమస్య, రగులుతున్న సమస్య సిరిసిల్లాలో భూ కుంభకోణం. భూములు లేకున్నా పట్టాలు ఇవ్వడం, దళితుల భూములు రిజిస్టర్లు చేసుకోవడం, గవర్నమెంట్ భూములను రిజిస్ట్రేషన్ చేసుకోవడం, కొంతమంది టీఆర్ఎస్ పార్టీలో కొంతమందికే మరి అది రిజిస్ట్రేషన్లు చేయడం, ఈ విధానంలో ఉడికిపోతున్న సిరిసిల్లాలో మరి ఆ విషయం మాట్లాడకుండా పనికిరాని విషయాలు, రైతు బంధని, రుణమాఫీ అని, సబ్సిడీ అని, ఇటువంటి పనికిరాని విషయాలు తీస్తూ ఏదో గంటసేపు మాట్లాడి ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో ఎక్కడ భయంతో ఉన్న వాళ్ళను ధైర్యం చెప్పే విషయం చెప్పాడు తప్పితే ఆయన చెప్పింది ఏం లేదు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మనమంతా సిరిసిల్ల అంతా రాష్ట్రం అంతా కూడా తెలిసిపోయింది. దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి ఎకరాల భూమి అన్యాక్రాంతమైన విషయం ప్రజలకందరికీ తెలిసిపోయింది. మరి నీతి నిజాయితీ నిబద్ధత ఉన్నట్టయితే మరి మీ పార్టీ వాళ్ళే ఎందుకు సరెండర్ చేస్తున్నారు అని నేను అడుగుతున్నా. ఈరోజు అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేసినట్టయితే మరి న్యాయమూర్తి గారు అడగరా అని నేను అడుగుతున్నా. చట్టము అన్యాయంగా ఏ విధంగా కేసులు పెడుతుంది అని నేను అడుగుతున్నా. ఇవన్నీ ఒకసారి పరిశీలించినట్టయితే మరి ఈ తొమ్మిదిన్నర పది సంవత్సరాల కాలంలో వాళ్ళదే ప్రభుత్వం, చచ్చినన్ని రోజులు కూడా మా పార్టీ ఉంటుంది, మేమే అధికారంలో ఉంటాం అనే విధంగా వాళ్ళు పరిపాలన సాగించి భూములను ఆస్తులను కొల్లగొట్టారు, అన్యాక్రాంతం చేశారు. ప్రజలంతా గమనిస్తున్నారు. రైతు బంధు వేయలేదంటాడు, రైతు బంధు ఎగ్గొట్టిరంటాడు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ మాట అయితే ఇచ్చిందో ఆ మాట ప్రకారం అన్నీ ఒక్కటి ఒక్కటిగా చేసుకుంటూ పోతుంది. ఈరోజు రాష్ట్ర ఖజానాను దివాళ తీపిచ్చినావు, ఒక్క రూపాయి లేకుండా చేసినావు, ఏది వీలైతే అది అమ్ముకున్నావు. రింగ్ రోడ్ను కూడా ఒక పదింతలు వచ్చే డబ్బుల్ని నీ అవసరానికి మరి ఎలా దాన్ని తక్కువ రేటుకి ఇచ్చినావు. దానివల్ల తెలంగాణ రాష్ట్రం నష్టపోయింది, వనరులను కోల్పోయింది.
ఇవన్నీ కూడా ప్రజలు ఇలా చదువుకున్న వాళ్ళు మునుపటి కాలం కాదు. తెలంగాణ తెలంగాణ అని సెంటిమెంట్ రగిలించి తెలంగాణ సెంటిమెంట్ సెంటిమెంట్ మీద అధికారంలోకి వచ్చిన పార్టీ మీది. వచ్చి మీ కుటుంబము మీ వాళ్ళు మీరే చూసుకున్నారు తప్పితే సామాన్య ప్రజలను, సామాన్య కార్యకర్తలను ఎక్కడా చూసుకోలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా కవితక్క బీసీ నినాదం ఎత్తుకుంది, అది బీసీలే ఒప్పుకోవడం లేదు. మీ పార్టీలే బీసీలకు న్యాయం జరగలే, మీ పార్టీలే బీసీలకు ఎక్కడా కనీసం వర్కింగ్ ప్రెసిడెంట్ హోదా కూడా ఇవ్వలే. ముఖ్యమంత్రి చేస్తా అన్నప్పుడు ముఖ్యమంత్రి చేయలేదు నువ్వు ఎస్సీని చేయనప్పుడు వర్కింగ్ ప్రెసిడెంటో ప్రెసిడెంటో ఏదో ఒక హోదా బీసీలకు ఇచ్చినప్పుడు ఈ ప్రజలు, ఈ బీసీలు నమ్మేది. బీసీలను అవసర అవసరానికి వాడుకోవడం. ఈరోజు లిక్కర్ స్కామ్ చేసి మరి ఏదో విధంగా నేను పేరు తెచ్చుకోవాలి, తెలంగాణలో నా ఉనికిని కాపాడుకోవాలి అని ఒక ఆలోచన చేసింది కవిత. కానీ ఈరోజు అది తుస్సుమంది, పేలిపోయింది. ప్రజలు ఎవరు నమ్మలే. ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి టెంట్ వేసుకొని నాలుగు ముచ్చట్లు చెప్పి మా మా అనుకొని వెళ్ళిపోయింది. తెలంగాణలో ఏమాత్రం దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఈ విధంగా చూసినట్టయితే సమస్యలన్నీ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆర్థిక సంక్షోభం వల్ల, వనరులు లేకపోవడం వల్ల ఏమన్నా ఒకటి రెండు సర్దుబాట్లు చేస్తున్నాడు తప్పితే ఎందుకు ఏ ఎద్దు నాకు ఉంటుందా? రైతులకు సేవ చేయాలంటుంది, సన్న బియ్యాలకు ఇస్తామని సన్న బియ్యాలందరికీ కూడా ఇలా బోనస్ డబ్బులు ముట్టినాయి. ఏ ప్రాంతంలో అడగండి బోనస్ ముట్టలేదంటారు. సన్న బియ్యానికి, సన్న వడ్లకు, సారీ సన్న వడ్లు అన్నది కూడా ఇలా బోనస్ వచ్చింది. బోనస్ అందరూ తీసుకున్నారు. మరి చెప్పింది అదే ఇచ్చారు. మరి రెండు లక్షల రుణమాఫీ తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో నువ్వు మేనిఫెస్టోలో పెట్టి ఒక లక్ష రూపాయలు చేయలేకపోయినావు. ఈరోజు ఈ గవర్నమెంట్ రెండు లక్షలు చేసింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా కొంచెం పరిశీలిస్తున్నారు. అవి కూడా చేసే ప్రయత్నం ఈ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలంతా దయచేసి గమనించాలి. పార్టీపై దుమ్మెత్తిపోయాలి, మళ్ళీ మేమే అధికారంలోకి రావాలి, మళ్ళీ ప్రజల్ని మోసం చేయాలనే ఒక ఆలోచన ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది. మరి కేసీఆర్ గారు మరి ఎందుకు ఫామ్ హౌస్ దాటడం లేదు? ప్రజా సమస్యల్లోనే మీరే గగ్గోలు పెడుతున్నారు కదా, పార్టీ అధ్యక్షుడు ఎందుకు స్పందించడం లేదని ఈ సందర్భంగా ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఇలా ప్రజా రాజ్యం, ప్రజా ప్రభుత్వం ఈరోజంతా స్వచ్ఛందంగా పోలీస్ స్టేషన్లకు పోతున్నారు. వారికి అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్లో విన్నవించుకుంటున్నారు, దానిపై విచారణ జరుగుతుంది, కేసులు అవుతున్నాయి. అన్యాయం ఉన్న వద్ద మీ దగ్గర ఎంత మాత్రమో మాటల గారడి, పేపర్ల గారడి, పేపర్లో దాన్ని ఏదైనా సమస్యను తక్కువ చేసి చూపించడానికే ప్రయత్నం చేసింది తప్పితే ప్రజా సమస్యలను, ప్రజలలో ఒక మంచి జీవన విధానాన్ని ఇవ్వాలని ఒక ఆలోచన మీకు లేకుండే. మీకు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కటి ఓటుకు ముడికి వేయడం, ప్రతి పని ఓటుకి ముడి వేయడం, ఓట్లలో ఓట్లు దండుకోవడం తప్పితే ప్రజలకు నిజమైన ప్రేమ మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు క్వాష్ పిటిషన్ కూడా కొట్టివేయబడ్డది. అంటే అర్థమైంది, అందరికీ ఒకటే న్యాయం అంటున్నారు. మీరు లేనిపోని కేటీఆర్ గారు నిన్న ఎంబడ అడ్వకేట్లను తీసుకొని పోయి నానా హంగామా సృష్టించారు. చట్టం ఎవరికైనా ఒకటే. మీరు ఇంకా అధికారంలో ఉన్నట్టు మీరు భ్రమపడుతున్నారు. మీరు అధికారంలో లేరు. కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రజలు ఓటేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. ఐదు సంవత్సరాలు ఇదే పార్టీ ఉంటుంది. మీరు ఆ మాదిరిగా లేదు మీ వ్యవహారం. మేము ఇంకా అధికారంలో ఉన్నామనే ఆలోచనలే ఉన్నారు.
ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని బీజేపీ ఓబీసీ సెల్ ఆధ్వర్యంలో సిరిసిల్ల తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. ఓబీసీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక తహసీల్దార్లకు ఇస్తూ ఉండగా ఓబీసీ మోర్చా సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు అంకారపు రాజు ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చారు. ఈ రోజు సిరిసిల్ల తహసీల్దార్ కు భారతీయ జనతా పార్టీ ఓబీసీ సెల్ నాయకులు వినతి పత్రం ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీల్లో భాగంగా కామారెడ్డి బహిరంగ సభలో ప్రకటించిన విధంగా స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తారని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే గత సంవత్సరం ఇరవై వేల కోట్లు, ఈ సంవత్సరానికి ఇరవై వేల కోట్లు, మొత్తం నలభై వేల కోట్ల రూపాయలు వచ్చే బడ్జెట్ లో ప్రకటించాలన్నారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు పరచకుంటే బీజేపీ ఓబీసీ మోర్చా గ్రామ స్థాయి నుంచి ఉద్యమం చేపట్టి బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా పట్టణ అధ్యక్షుడు వంకారపు రాజు, ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి గుండెలి వేణుగోపాల్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు దాసరి శ్రీనివాస్ గౌడ్, ఎస్ఎల్ రాష్ట్ర convener municipal floor leader Bolgam Nagaraju, O B C Morcha assembly convener Mena Ramprasad, B J P జిల్లా కార్యదర్శి గజబింకర్ చందు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి ఠాకూర్ రాజ్ సింగ్, పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు ఊరగొండ రాజు, మోర శ్రీహరి, పట్టణ బీజేపీ కార్యదర్శి సుంకోజు రమేష్, మాజీ కౌన్సిలర్ మానం భాస్కర్, పోతు శ్రీనివాస్, వెముల పోసెట్టి, చిలుక శ్రీకాంత్, గాజుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. తంగళ్లపల్లి మండలానికి మంజూరైన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను ఈ రోజు మండల ప్రజా ప్రతినిధులు, అధికారులు పంపిణీ చేశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో రాజా ప్రఫుల్లారెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో మండలంలో పలు గ్రామాలకు మంజూరైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా market committee chairman Velumula Swaroopa Reddy మాట్లాడుతూ నిరుపేదల బిడ్డల పెళ్లిళ్లకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కొండంత అండగా నిలిచిందన్నారు. సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన కొనసాగుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ whip Adi Srinivas, Sircilla Congress party incharge K K Mahender రెడ్డిలకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో C E S chairman Chikkala Ramarao, A M C chairman Swaroopa, vice chairman Narasimham Goud, tahsildar Jayanth, R I Dinesh, డైరెక్టర్లు, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రవీణ్, లబ్ధిదారులు పాల్గొన్నారు.
చెదలెరయ్య, ఎనగందుల మంజుల, కోత్వాల్ పద్మ, కొత్త లక్ష్మి.
బిట్ల లత, కోడి భాగ్యలక్ష్మి, జీల రేణుక, రంగు పుష్ప,
ఉండు వదిలే.
కాబట్టి మల్లమ్మ,
రండి తల్లి, పట్టుకో తల్లి.
యాకల రూప.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి మరియు నరసింహగౌడ్ గారికి మరియు డైరెక్టర్లందరికీ, పాత్రికేయ మిత్రులకి మరియు కాంగ్రెస్ నాయకులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే తల్లిదండ్రులకు, ఎవరైతే ఈ పథకం వర్తించిందో ఆ తల్లిదండ్రులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా మన ప్రభుత్వం అప్పుల ఊబిలో కూలుకున్నప్పటికీ కూడా తల్లిదండ్రులకు, ఎవరైతే పెళ్లి చేసిన తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి ఆర్థిక భరోసా కల్పించాలనే నేపథ్యంతో ఈ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ డబ్బులు విడుదల చేయడం జరిగింది. అందుకు మన ముఖ్యమంత్రి గారికి అరుగు అలాగే క్యాబినెట్ మంత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు అలా మన ప్రభుత్వము మూడు పథకాలను అమలు చేయబోతుంది. అందులో ముఖ్యంగా రైతు భరోసా కింద ఎకరా ఎకరానికి ఆరు వేల చొప్పున సంవత్సరానికి రెండు విడతల్లో ప్రతి రైతుకు పన్నెండు వేల రూపాయలు అందజేస్తుంది. అలాగే ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉంటారో వారికి కూడా పన్నెండు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల అలాగే ఇందిరమ్మ ఇండ్లు మరియు ఎవరైతే ఖాళీ స్థలాలు ఉంటాయో వారికి ఐదు లక్షల రూపాయల చొప్పున కూడా ఈ ప్రభుత్వం విడుదల చేస్తుంది. దీనిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేయాల చేసుకోవాలని కోరుకుంటున్నాను. గత ప్రభుత్వము మరి ఎవరు ఆర్థికంగా ఉన్నారు ఎవరు లేరు అని కూడా గమనించకుండా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఆఖరికి రోడ్లకు కూడా రైతు బంధు వేసింది. ఇప్పుడు అలా కాకుండా ఎవరైతే భూమి సాగు చేసుకుంటున్నారో అది సాగులో ఉన్నప్పటిది గమనించి వారికి రైతు భరోసా అందించడం జరుగుతుంది. అలా ఈ మనము కష్టాల్లో ఉన్నాం. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన అప్పులను తీర్చడానికి మన ప్రభుత్వం ఇప్పుడు ఇబ్బంది పడుతుంది. అయినప్పటికీ కూడా మన రైతులకు ఆర్థికంగా స్వావలంబన చేకూర్చాలనే నిర్ణయంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టినందుకు మన రేవంత్ రెడ్డి గారికి అలాగే అమలుపరిచిన క్యాబినెట్ మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పనికి తగ్గ వేతనాన్ని అందించి తమ కుటుంబాలను రోడ్డున పడకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ముస్తాబాద్ మండల గ్రామీణ మంచినీటి సరఫరా సేవకులు డిమాండ్ చేశారు. తమకు వేతనాలు పెంచాలంటూ ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ముస్తాబాద్ మండలంలో అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న మంచినీటి సరఫరా సేవకులు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. పనికి తగ్గ వేతనాన్ని ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు. గతంలో పలుమార్లు ప్రభుత్వాలకు వినతి పత్రాలు, నిరసనలు చేపట్టినప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి సెలవులు లేకుండా పద్దెనిమిది గంటల పాటు పనిచేస్తున్న తమను ప్రభుత్వం ఆదుకొని ఎడల తమ కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని వెల్లడించారు. కావున కాంగ్రెస్ ప్రభుత్వం మంచినీటి సరఫరా సేవకులు దృష్టిలో పెట్టుకుని తమకు వేతనాలు పెంచి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ పంచాయతీ మంచినీటి సరఫరా సేవకులు ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారికి, అయ్యా మా మనవి ఏమనగా, మేము ముస్తాబాద్ మండలం నుండి గ్రామీణ నీటి సరఫరా సిబ్బందిని గత ముప్పై సంవత్సరాల నుండి మేము నీటి సరఫరా చేస్తున్నాము.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు
మాకు ఆదివారం లేదు, సోమవారం లేదు, పండుగ లేదు, పబ్బం లేదు, ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేస్తున్నాము. మాకు వేతనములు గదే తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తుర్రు. ఇటు వేతనములు మాకు సరిపోవడం లేదు. ఎందుకనగా అనివార్య కారణాల వల్ల అన్ని వస్తువులు పెరిగినాయి. పిల్లల చదువులకు కానీ మాకు బతకడానికి కానీ అవకాశం స సరిపోవడం లేదు. కాబట్టి మీరు మా యందు దయతలంచి మాకు రెగ్యులర్ చేసి జీతం హెచ్చింపు చేయగలరని మా యొక్క మనవి.
మంచినీటి సహాయకులము అందరము కలిసి మాకు ఎంపీడీఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కూడా కలెక్టర్ సార్ కూడా మేము వినతి పత్రం ఇవ్వడానికి రేపు వెళ్తున్నాము. డిపో సార్ కూడా వెళ్తున్నాము. సీతక్క దగ్గర కూడా, సీతక్క గ్రామ పంచాయతీ
అదే అదే
మంత్రి సీతక్క దగ్గర కూడా.
మంత్రి సీతక్క దగ్గర కూడా వెళ్తున్నాము.
మంత్రి సీతక్క దగ్గర కూడా కలుస్తున్నాం కాబట్టి
లెటర్ కూడా పంపించినాము. ఆదిశీనన్నకు ఒకటి ఇచ్చినాము. ఆదిశీనన్న ఎమ్మెల్యే గారు కూడా సీతక్క దగ్గరకు పంపించారు. మహేందర్ రెడ్డి సార్ కూడా ఇచ్చినాము. మహేందర్ రెడ్డి సార్ కూడా పంపిస్తా అన్నాడు. మాకు సమస్యలు ఏమున్నా ఏం పొద్దుగాల మబ్బుల నాలుగు గంటలకు మొదలుకుంటే రాత్రి పది అవుతుంది.
రాత్రి పదింటి
మేము ఏమి కోరేదంటే మా కడుపుకు చాలతలేదు సాలరీ, మా జీతం అనేది స సరిపోవడం లేదు. మా పిల్లలు భార్య పిల్లలు చదువుకునే పొజిషన్లో కూడా బాగా ఇబ్బందులు అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే మేము డ్యూటీ చేస్తున్నాం. డ్యూటీ చేసిన ద్వారా ఆదివారం రోజైనా కానీ మాకు సెలవు లేదు, పండుగ నాడైనా సెలవు లేవు. అన్ని అందరి సిబ్బందికి లీవులు ఉంటున్నాయి కానీ తప్ప మాకు మాత్రం వాటర్ మ్యాన్లకు అనేది లీవులు ఉంటలేవు, సెలవులు ఉంటలేవు.
సెలవు లేదు,
కాబట్టి దయతలిసి అందరికి అధికారులకు వినియోగించేది ఏమనగా, మేము గ్రామ పంచాయతీ సిబ్బందిని అయినా గ్రామ పం గ్రామీణ మంచినీటి సహాయకులుగా మీరు ఇచ్చిన సర్టిఫికెట్లు కూడా మాకున్నాయి. మీ మీరు ఇచ్చిన విధానంగా మేము సేవలు చేస్తున్నాం. ప్రజలలో కూడా మమేకమై మేము పని చే పని చేయగలుగుతున్నాం. దయతలిసి మినిస్టర్ గారే కానీ, సీతక్క గారే కానీ, కలెక్టర్ గారే కానీ, డిపిఓ గారే కానీ, ఎంపీడీఓ సారే కానీ జర మా దయతలిసి మాకు జీతం రెట్టింపు ఇరవై ఆరు వేల సాలరీ చేయగలరు, రెగ్యులర్ చేయగలరని మనం చేసుకుంటాం.
జీతం హెచ్చు.
ముస్తాబాద్ మండలం మొత్తం మేము నేటి సభల వార్డు సభలో మొత్తం అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్ననాడు పోయినాం. కలిస్తే ఏమన్నాడంటే, బిడ్డ మీకే ఒక బాకీ ఉన్నది, మీకు చేస్తామని అన్నాడు. అని కూడా ఐదు వందల జీతం ఉన్న వాళ్ళకు అప్పుడు ఐదు ఐదు వందలు వెచ్చింపు చేసిండు. కిరణ్ మీ తెలంగాణ రాగానే కిరణ్ కుమార్ రెడ్డి ఇవన్నీ అవి ఐదు వందలు తీసేసి మాకు గవ్వే మూడు వందల జీతం, వెయ్యి రూపాయల జీతం, ఐదు వందల జీతం, లాస్ట్కి తొమ్మిది వేల ఐదు వందలు కేకే ఆయన రే ఎర్రవెల్లి రేవంత్ ఎర్రవెల్లి సారు ఒక వెయ్యి రూపాయలు పెంచిండు పోయిండు. మాకు జీతం సరిపోతలేదు, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాం కాబట్టి అక్క సీతక్క దయచేసి మీరు మీరు దళితులే, మేము కూడా దళితులమే, మాకు దయదలించి మాకు ఏదైనా మాకు పుట్ట పెంచి మాకు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు వేల జీతం చేసి మాకు పట్ట పర్మనెంట్ చేయాలని మేము కోరుతున్నాం. మొన్న కూడా రేవంత్ రెడ్డికి కూడా చెప్పినాం, దయచేసి మాకు చేయాలని. ఇరవై నాలుగు గంటల డ్యూటీ, ఓ పండుగ లేదు పబ్బం లేదు, వాళ్ళని చచ్చిపోతేనే వాళ్ళని బతిలాడితే అప్పుడు మాకు లీవ్ ఇస్తారు. మేము ఇళ్ళకు ఇవాళ పోతాం, ఇళ్ళ సీటు మేము ఊర్ల పంటి పోతాం. దయచేసి మాకు ఏదైనా చేయరని మేము అడుగుతున్నాం అంతే.
అజ్ఞాతంలో ఉన్న జనశక్తి మరియు మావోయిస్టుకు సంబంధించిన వారిని జనజీవన స్రవంతిలో కలిసేలా జిల్లా పోలీస్ శాఖ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పోరు కన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమం ద్వారా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అవగాహన కల్పిస్తున్నారు. పోరు కన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంలో మీటింగ్ కౌన్సిలింగ్ సెషన్ ఏర్పాటు చేసి సరెండర్ అయిన నెరళ్ల జ్యోతి జ్యోతక్కతో సరెండర్ అయిన వారికి ప్రభుత్వం అందించే పునరావాసం మరియు ఇతర సదుపాయాలు మొదలైన వాటి గురించి వివరించారు. మరియు వారికి రావాల్సిన పెండింగ్ లో ఉన్న ఇతర సదుపాయాలను సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కరిస్తామని జిల్లా ఎస్పీ హామీ ఇచ్చారు. అదేవిధంగా తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లికి చెందిన యూజీ కడారి సత్యనారాయణ కుటుంబ సభ్యులతో వారి ఊర్లో ఇంటి వద్ద కలిసి జిల్లా ఎస్పీ పండ్లు అందించి తమ కుటుంబ సభ్యుడైన యూజీ కడారి సత్యనారాయణ కోస సాడు సరెండర్ అయి జనజీవన స్రవంతిలో కలవటంతో వారి సహాయ సహకారాలు అందించాలని, వారిలో స్ఫూర్తి నింపి ప్రభుత్వం అందించే పునరావాసం, ఇతర సదుపాయాలు మొదలైన వాటి గురించి వివరించడం జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.